హిందూపురం కొట్నూరుకు చెందిన ఇందిరమ్మ కాలనీలోని మసీదే మొహమ్మదియా ముతవల్లి మరియు కమిటీ మరియు ఆ మసీదుకు సంబంధించిన ముస్లిం మత పెద్దలు మరియు మా హిందూ సోదరులు అందరూ కలిసి మసీదులో ఒక మంచి కార్యక్రమం, సామాజిక కార్యక్రమం చేపట్టాలని నిశ్చయించినారు. మా ఆలోచన ప్రతి మసీదు, ప్రతి మందిరము, ప్రతి చర్చి నుంచి సామాజిక సేవా కార్యక్రమాలు బయటకు రావాలి. ప్రతి ప్రార్థనాలయం నుంచి ప్రజలకు మేలు చేసే సామాజిక చైతన్యం మరియు ప్రజలకు అవసరమైన, ప్రజలకు అనుకూలమైన, ప్రజల అక్కరలు తీర్చే కార్యక్రమాలు ముందుకు రావాలి.